నమస్తే అండి, మీ పేరు?
పేరు రామ్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
నేను మెడికల్ చేస్తాను సిద్ధార్థ లో ఎనస్థీసియా టెక్నీషియను.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మా ఈ వరదల వల్ల మానేయాల్సి వచ్చింది.
ఓకే.
ఆఫీసులో ఈ హడావిడి టెన్షన్స్ మూలాన బయటకు వచ్చేసాం.
హ్మ్.
ఏ కరోనా వచ్చిన దగ్గర నుంచి కూడా కాస్త అటు వెళ్ళటం మానేసాం. ఈ పూర్వహిత్యం చుట్టూ ఈ చుట్టూ తిరగటం, ఈ కార్యక్రమాలు చూడటం సరిపోయింది.
హ్మ్.
అంతకంటే ఏం లేదు మన ప్రస్తుతానికి.
ఏంటి సార్ అసలు ఎలా అనిపించింది వరద ప్రాంతాల్లో chandrababu naidu గారి కృషి అసలు ఏ విధంగా అనిపించింది?
అలా ఆయన ఆ వయసులో, అంత వయసులో నిజంగా అది పదవీకాంక్ష ఆయనకి పోయింది. ఇప్పుడు కావాల్సింది ప్రజాకాంక్ష.
అవును.
ఫస్ట్ కావాల్సింది ప్రజాకాంక్ష, పదవీకాంక్ష తీసేయండి. ఆయన వయసు ఎంత, డెబ్బై ఎనిమిది ఏళ్ళు, డెబ్బై ఆరు ఏళ్ళు అంటే బంగారు పుయ్యాలు కూర్చో ఊగచ్చు, అవసరంలా.
అవును.
ఎందుకంటే ఆయన కొన్ని తరాలు ఉన్నాయి ఆస్తులు. కానీ ఆ టైంలో మేము వెళ్ళి, నేను మొన్న వెళ్ళి వరదకెళ్ళి చూసి వస్తే నాకు వారం రోజులు జ్వరం వచ్చింది.
హ్మ్.
సామాన్యుని కాబట్టి పట్టించుకోరు. ఆయన అంత పెద్ద సీఎం ఉండి హెలికాప్టర్ నుంచి వచ్చి చూసుకొని అందరికి వరద పొట్లాలు ఇచ్చి అందరికి దగ్గరుండి ఆహార పదార్థాలు అందజేసి, అసలు మనిషి అన్నోడు వెళ్ళడు నాకు తెలిసి.
హ్మ్. అవును.
అక్కడి నుంచి దూరం నుంచి చూసో లేదా పైనుంచి విసిరే వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇదివరకు నుంచి మాకు తెలుసు, ఇప్పుడు కాదు ప్రభుత్వం, చిన్నప్పటి నుంచి చూసాం.
అవునండి. హ్మ్.
ఇట్లా వరదలు వచ్చినప్పుడు పైనుంచి విసిరేవాళ్ళే కానీ బురదలో దిగి బోట్లో దిగి, ఏ బోటు తల్లింది అనుకోండి ఎవరు రక్షిస్తారని.
అవునండి.
ఇప్పుడు సపోజ్ బోటు వెళ్తుంది, ఇప్పుడు ప్రమాదం వచ్చి చెప్పలేదు, ఎంతమంది ఉన్నా కాపాడలేరు కదా, ఎవడు కాపాడలేడు.
హ్మ్. అవునండి.
వచ్చాడు ఆయన. అప్పుడు ఆయన్ని ఆయన కావాల్సింది ప్రజాకాంక్షే, పదవీకాంక్ష కాదు. నాకు తెలిసి నా మనసుతో చెప్తున్నా. ఎందుకంటే డబ్బు అవసరంలా, పదవి అంటే ఎనిమిది తొమ్మిది సార్లు సీఎం చేశాడు ఆయన. ఇప్పుడు ఇప్పుడు వచ్చి నేను చేయాలి అదేంటి అంటే ఈ చివరి రోజుల్లో కూడా అదొక అదృష్టం ఆయనకి దేవుడిచ్చాడు.
అవునండి.
అసలు ఎవడు ఊహించలా.
హ్మ్. అనిపించింది సార్ అసలు వంద రోజులు కావస్తా ఉంది ఈ రోజుకి chandrababu naidu అధికారం చేపట్టి.
బాగానే ఉంది, చక్కగా బాగానే బాగానే ఉంది. మాకేదో మా సొంత ఇంటికి వచ్చినంత ఆనందం ఉంది ఫస్ట్.
యెస్. ఆ!
ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయాం, ఆరు ఒక పది సంవత్సరాలు పోయిన తర్వాత అక్కడ చికాకు పుట్టి మన ఇంటికి వచ్చిన తర్వాత మన ఊరు చూసాక ఎంత ఆనందం ఉంటుంది.
అవును.
అలా మన ప్రభుత్వం వచ్చింది. భోజనాలు ఐదు రూపాయల భోజనాలు, మాకున్నప్పుడు ఐదు రూపాయల భోజనాలు, పొద్దున్నే ఐదు రూపాయలతో టిఫిను,
హ్మ్. హ్మ్.
ఐదు రూపాయలు టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం.
హ్మ్.
ఎవరండి ఇచ్చేది పదిహేను రూపాయలు. ఒక పేదవాడు అడుక్కు తినేవాడు పదిహేను రూపాయలు బతికేస్తున్నాడు వాడు.
హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఆయన సోమరిపో చేస్తున్నారు.
అవును.
సోమరిపో నువ్వు చేయిపోని సరే వాడు చేశాడు, నువ్వు పోని వాడిని ధనవంతుని చేయి, ఏమీ చేయలేవు కదా. ఒకటి చేసేవాడి మీద రాయేయటం అలవాటు.
అంటే దాన్ని కూడా ముష్టి వాళ్ళకి పెట్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి పెద్ద గొప్ప చేసినట్టుగా ఫీల్ అవుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అది అనేవాళ్ళు ఎవడన్నా అంటారండి.
విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు నలుగురు ఉన్నారు, నలుగురు ఒక రాగా ఉండరు మైండ్లు, ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళలాగా ఉంటారు.
అవును.
వీడు మంచి చేస్తే మంచిలోంచి వాడు ఎతుకుతాడు, ఆ తప్పు ఎతికేవాడే ముందు ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక్కడికి అన్నం పెట్టాడా ఒక్కసారి?
అవును.
ఆయన ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు చేశాడు, ఎవరికన్నా పిలిచి అన్నం పెట్టాడా? ఆటో వాళ్ళకన్నాడు డబ్బులు ఇచ్చాడు, పేదవాడు అన్నాడు, ఆవాడు అన్నాడు, ఈవాడు అన్నాడు, అమ్మవాడు అన్నాడు, పిల్లలు వాళ్ళకి వడిచ్చి వీడి దగ్గర నుంచి బడి లాక్కి వెళ్ళిపోయాడు.
అవును.
ఏమిచ్చాడు?
హ్మ్.
ఆటో వాళ్ళకి ఏడుపులు, బయటికి వెళ్ళి సెంటర్లు పట్టుకున్న దగ్గర నుంచి ఫైన్లు, ఇబ్బందులు, నానా ఇబ్బందులు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు.
హ్మ్. హ్మ్.
అసలు బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వస్తాం టెన్షన్స్, మానసిక మానసిక ఏం చెప్తున్నా అంటే ఎవడో వాళ్ళు పాలిస్తున్నాడు, మన ప్రభుత్వం కాదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఎంతసేపు ఉంటాం? అరగంట ఉంటాం, గంట ఉంటాం.
హ్మ్.
తర్వాత ఏముంటుంది, ఎప్పుడు వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అంటాం. అలానే ఈడు ఎప్పుడు పోతాడా అని చూసి అది అది మనం చెప్పింది కాదు, అది దేవుడు ఇచ్చిన తీర్పు.
హ్మ్.
అది ఒకడో ఇద్దరు ఇచ్చిన తీర్పు అయితే కాదు.
అంతే. హ్మ్.
సడన్గా అసలు అన్ని వేల మంది కోట్లు ఇచ్చారంటే ఎలా ఇచ్చారు?
అవును.
ఇప్పుడు నేను ఒక్కడిని చెప్పేది, నేను చెప్పిస్తే నేనేమన్నా దేవుణ్ణి కాదు. నేను ఒక్కడిని పోరా అంటే పోవడానికి, రారా అంటే రావడానికి, అట్ట అనుకుంటే నేనే దేవుణ్ణి అవుతా కదా.
హ్మ్.
అది ఆయన చేసుకున్న తప్పది.
అంటే ఈ వంద రోజుల్లో పరిస్థితులు మారాయంటారా రాష్ట్రంలో?
ఆయనకి వంద రోజులు అంటే ఈ విపత్కారం వచ్చింది మధ్యలో, ఆయన ఏదో చేద్దామనే ప్లాన్ వేశారు.
అవునండి. హ్మ్.
ఇప్పుడు ఊరు వెళ్దామని రాత్రి సర్దుకున్నాం, బట్టలు సర్దుకున్నాం, తెల్లారి తుఫాను వచ్చింది, ఇళ్ళు కొట్టుకుపోయినాయి. అది ఎవరు చేస్తారు తప్పు? ప్రభుత్వం కాదు, అది ప్రకృతి చేసిన తప్పు. అది ఆ ప్రకృతి ఆయన ఏదో ప్లాన్ వేసాడు, అందరికీ మంచి చేద్దామనే చూశాడు, ప్రజ మంచి చేద్దామని చూశాడు.
అవును. హ్మ్.
ఆయన ఏంటంటే ఇక ఆయన ఒకటే ఆలోచన, ప్రజలు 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 ప్రజలు.
హ్మ్.
ఇక ఆయన కుటుంబం కూడా ఆయనకు అవసరం. అవసరమైతే నేను అక్కడే పడుకుంటాను, రోడ్డు మీదే పడుకుంటాను, ఇంటికి కూడా రానన్నారు ఆయన.
అవును. హ్మ్. అవును. విజయవాడ నుంచి కూడా మొత్తం సీఎంఓగా చేసుకుని పరిపాలన చేశారు కదా! మొన్న పది రోజులు కూడా. వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి ఎలా అనిపిస్తుంది అసలు?
అసలు ఇంటికి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఎందుకంటే అంత కర్మ ఏమొచ్చింది దానికి? ఇప్పుడు డబ్బులు ఇచ్చుకుంటూ వాళ్ళందరికీ ఆహార పొట్లాలు ఇచ్చుకుంటూ వీడు వచ్చేసి వాళ్ళకి అన్నం అందలేదు, వీళ్ళకి అన్నం అందలేదు. ఆయన ఏం చేస్తాడు? ఆయన చిన్నపిల్లోడా, డెబ్బై ఏళ్ళు వచ్చి ఇంటింటికి వెళ్ళి తీసుకురావడానికి ఆయన ప్రయత్నం ఆయన చేసాడు.
అవును.
ఇంకా అది కూడా నువ్వు రాకుండా బయట నుంచొని ఎక్కడి నుంచో నుంచొని టాటా ఊపుకుంటూ chandrababu naidu అక్కడ గట్టు కొట్టాడు, ఆ నీళ్ళు ఇటు వచ్చినాయి, అది ఎంత తప్పది?
హ్మ్. ఫోటోలు దిగుతున్నారు.
ఆయనకి తెలియదు. జగన్కి చదువుకున్నాడు బాగా, ఫారిన్ వెళ్ళి వచ్చాడు.
హ్మ్.
ఈ రాజకీయాలు వాళ్ళ నాన్నగారికి తెలిసిన తెలివితేటలు కూడా లేవు ఆయనకి.
అవును.
ఏంటంటే ఏదో రాజకీయ వారసత్వంగా వచ్చి కూర్చోబెట్టారు, కూర్చున్నాడే కానీ కరెక్ట్గా ఒక పనికిమాల యదవలను పక్కన పెట్టుకున్నాడు.
అవును.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కుక్కకి బిస్కెట్లు ఏం చేస్తాయి, ఏది పడితే అది అరుస్తుంటాయి, అలా అరిచినాయి.
హ్మ్.
జాతి కుక్కలు పెట్టుకోవాలా, వీధి కుక్కలు పెట్టుకున్నాడు.
అవును.
ఆయన పెట్టుకుంది వీధి కుక్కల్ని. జాతి కుక్కలు పెట్టుకుంటే ఆయన పైకి తీసుకొస్తారు.
అవునండి.
వందే మాతరం పాడేవాడిని తీసుకొచ్చి వందే మాతరం పాడాలి, కానీ రోడ్డు తాగుబోతుని పెడతాడు, తాగుబోతు పాటలు పాడతాడు.
అవును.
అవునా కదా?
అవునండి.
గొట్ గొట్ ఉన్నాడు ఆయన, పేరు ఎందుకు చెప్పడం, తింటూ ఉంటాడు, తెల్లారులు అయితే పోసుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆడు ఈడు అంటాడు, వీడి వయసు అంతా ఆయన వయసు అంతా. పోని చేయలేదయ్యా, నేను ఇంటికి వచ్చి నేను చంపాడా, గొడవలు చేయలేదు కదా, ఎందుకంత తప్పుడు మాటలు చేయలేదు.
అవును.
ఆయన వయసు కన్నా గౌరవం వాళ్ళగా.
ఇప్పుడొచ్చిన ప్రభుత్వంలో మంత్రుల మంత్రుల తీరు ఎలా అనిపిస్తుంది మీకు?
ఎలా ఉన్నాయంటే నిమ్మలగడ్డ ఇప్పుడు ఇప్పుడు వర్షాలు పడుతుంటే మూడు ఆనకట్టలు వేయిస్తున్నాడు నిమ్మల రామానాయుడు గారు.
అవును. నిమ్మల రామానాయుడు గారు. హ్మ్.
ఏ ఇంటికి వెళ్ళి ఏసీ లేదు లేకపోతే హాయి పడుకోలేడా? అందరూ ఎవ్వరు కూడా ఎక్కడైనా సరే ఈసారి ప్రభుత్వం వాళ్ళే రావాలి కాదు, ఆయన వచ్చి ఆయన తర్వాత ఇంకెవరు వెనకలేరు. ఆయన ఆయన ఉన్నంత వరకే ఈ ప్రభుత్వం.
అవును.
ఈలోపు వీళ్ళు ఏమన్నా తెలివి నేర్చుకొని అలా తయారైతే నిలబడుతుంది పునాది, లేకపోతే మన జగన్ పరిస్థితి అవుద్ది.
హ్మ్. హ్మ్. రైట్.
జగన్కి ఏం తెలుసు ఆయనకి? వాళ్ళ నాన్నగారు కంటే మంచి పండితుడు ఆయన, పండితుడు.
హ్మ్. హ్మ్.
పది రెండు సంవత్సరం పది సంవత్సరాలు ఏకగ్రీవం చేయలేడు.
హ్మ్.
ఏకగ్రీవం ఎవడు మంచి ఏంటంటే మాట రాకుండా చూసుకున్నాడు ఆయన.
అవునండి.
ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీడికి ఏమీ తెలియదు.
రైట్.
అదే అది అందుకంటే నేను ప్రభుత్వాన్ని కాదు విధించేవాడిని కాదు.
Thank హ్మ్.
పరిస్థితి ఏంటంటే ఎలా ఉందంటే ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉంది మాకు.
అండి మీ పేరు?
నా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ అండి.
ఎక్కడ సార్ మీరు?
అది కడప జిల్లా వేంపల్లి అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులండి.
హ్మ్. ఓకే. సార్, chandrababu naidu గారు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయింది. ఎలా అనిపిస్తుంది సార్ అసలు ఆ పరిపాలన?
ఒక అనుభవము, విజనరీ ఉన్న నాయకుడు.
హ్మ్.
వారు కాలంలో గతంలో బాగానే పరిపాలన చేశారు. అయితే వారు అధికారం చేపట్టిన తొందరలోనే ఇటువంటి పరిస్థితి రావడం ఒకటి.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో వారు కష్టపడుతున్నారు.
ముఖ్యంగా ఇక్కడ బ్రాహ్మణులకు కూడా ఈరోజు ఐదు వేలు ధూపదీప నైవేద్యాలకి ఐదు వేలు ఇచ్చింది గత ప్రభుత్వం. దాన్ని పది పది నుంచి పదిహేను వేలకు కూడా పెంచుతూ ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చారు, జీవో కూడా జారీ చేశారు. ఎలా అనిపించింది సార్ అసలు మీకు?
దీని పరంగా చూస్తే బ్రాహ్మణుడికి చాలా శుభపరిణామమే చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే పెరుగుతున్న కాలంలో ధరలు, మేము చిన్నప్పుడు పౌరోహిత్యం చేసినప్పుడు పావలాతో ఐదు రూకలు పెళ్లికి పెట్టేవారు, ఎనభై చిల్లరలు.
ఓకే.
ఇప్పుడు ఐదు వందలు దక్షిణ పెడుతున్నా కూడా ఆ పావలాకు రూపాయి పావలా, ఐదు రూకలు అంటే రూపాయి పావలా, ఆ రూపాయి పావలాకు ఉన్న విలువ ఇప్పుడు ఐదు వందలు కూడా లేదు.
హ్మ్. తిరుపతి పరిస్థితి ఏంటి సార్ అసలు గతంతో పోలిస్తే ఈరోజు ఎలా ఉందంటారు?
గత ఇప్పుడు గతంలో గోవిందనామస్మరణ చేయాలన్నా కూడా కొంచెము ఇబ్బందిగా ఉందని అనేవారే. అయితే మేము దీంట్లో చూసాము, ప్రసార మాధ్యమాల్లో, దానిలో వాట్సాప్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో ఛానల్లో చూసాము.
అవునండి. ఆ! హ్మ్.
ఇప్పుడు చాలామంది ప్రభుత్వము, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో మంచి మార్పు వచ్చింది. భగవన్ నామస్మరణ, తిలకధారణ.